నమస్తే, Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము Behcet's Disease గురించి తెలుసుకుందాం. సి బెచెట్స్ డిసీజ్ని మనము సిల్క్ రోడ్ డిసీజ్ అని కూడా చెప్తాము. ఈ బెచెట్ డిసీజ్ అనేది ఎక్కువ మనకు చిన్న అల్సర్స్ అనేది మన నోర్లు, జెనైటల్ ఆర్గన్స్లా కనిపిస్తుంటుంది. సో ఇక్కడ మనకు మెయిన్ Behcet's Disease అనేది ఒకటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ బెచెట్ డిసీజ్లో మనకు grade one to grade four ఉంటుంది. దాని రేట్స్ని చూడి మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడు ఈ బెచెట్స్ డిసీజ్లో మనకు నోరు మొత్తం పొక్కినట్టు చిన్న చిన్న అల్సర్స్ ఫార్మేషన్ అయినప్పుడు అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ మనకు స్కిన్ పైన కూడా చాలా చిన్నగా ఒక గీత పడినా చాలు, ఇట్లా పెద్దగా లే దోమలు కరిస్తే ఎలా అయితే అలా మనకు లావు లావు దద్దులు దద్దులు ఫార్మేషన్ అయిపోతాయి. ఓకే, సో దాంతోపాటు మనకు జెనైటల్ ఆర్గన్స్లో కూడా అల్సర్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఎవరికైనా Behcet's Disease ఉందంటే కనుక జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిమం మెడిసిన్స్ ఇచ్చి మనము హోమియోపతిలో మంచిగా మేనేజ్ చేయొచ్చు. మీరు వచ్చి డాక్టర్ పర్యవేక్షణలో హోమియోపతి మెడిసిన్స్ వాడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you.